మన రాష్ట్రంలో jaganmohanreddy 5 సంవత్సరాలు మంచి చేయడం వల్లే ఈరోజు ఓడిపోయాడు. ఏ ఒక్క వ్యక్తి అయినా సరే jaganmohanreddy పరిపాలన చేసినట్టు తెలుగు రాష్ట్రంలో ఏ ఒక్క సీఎం కూడా చేయలేదు అని చెప్పి సాక్షాత్తు వైసీపీ ఎమ్మెల్యేలు మాట్లాడడం జరుగుతుంది. ఓకే, jaganmohanreddy మంచి చేశాడు, పేద ప్రజలకి సంక్షేమ పథకాలు ఇచ్చాడు. ఇప్పుడు వచ్చిన కూటమి ప్రభుత్వం సంక్షేమ పథకాలు ఇవ్వకుండా రాష్ట్రంలో ఎంతోమంది యువతి యువకులు మన రాష్ట్రాన్ని వదిలిపెట్టి పక్క రాష్ట్రానికి వలస వెళ్ళిపోతున్నారు. ఎందుకు? మన దగ్గర కంపెనీలు లేక ఎంతో కొంత చదువుకున్న వ్యక్తులు, యువతి యువకులైనా సరే పక్క రాష్ట్రానికి వెళ్ళి చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకుంటూ జీవనం సాగిస్తున్నారు. అలాంటి వాళ్ళకి మంచి రోజులు రావాలి, మంచి జరగాలి, పక్క రాష్ట్రాలు వెళ్లకుండా మన రాష్ట్రంలోనే ఉద్యోగాలు చేసుకోవాలని చెప్పి బాబు గారు తీసుకున్న నిర్ణయం చాలా మంచిది. రాష్ట్రంలో పూర్తి స్థాయిలో రాజధాని మనం కట్టుకుంటే మన రాష్ట్రంలో ఉన్న యువతి యువకులకి మనం మంచి చేసిన వాళ్ళు అవుతాం. మన రాష్ట్రంలో ఉన్న ఇప్పుడు బడ్జెట్ కానీ చూస్తే ఇది సరిపోదు. బాబు గారు ఇచ్చిన మేనిఫెస్టోలో హామీలకు కూడా మన రాష్ట్రంలో ఉన్న బడ్జెట్ అస్సలు సరిపోదు, ఒక్క రూపాయి కూడా సరిపోదు. అందుకని వీళ్ళు ప్రజెంటు ఈ సంవత్సరం మేనిఫెస్టోలు ఇచ్చిన హామీలు నెరవేర్చలేకపోతున్నారు. నాకు తెలిసి ఈ మొదటి సంవత్సరం మేనిఫెస్టోలు ఇచ్చిన హామీలు ఆపి ఈ మొదటి సంవత్సరానికి ఎంత డబ్బు అయితే ఖర్చు అవుతుందో అంత డబ్బు తీసుకెళ్ళి రాజధాని మీద పెట్టి రాజధానిని డెవలప్ చేయాలనేది బాబు గారి టార్గెట్. ఎందుకంటే మన రాష్ట్రానికి ఎవరు వచ్చినా సరే చూస్తారు, అరే ఈ రాజధాని కట్టింది ఎవరు, ఇంత డెవలప్ కావడానికి కారకులు ఎవరు అని చెప్పి విదేశాల నుంచి వచ్చిన వాళ్ళు చూస్తారు కదా. అప్పుడు పేరు ఎవరికి వస్తుంది? బాబు గారికి వస్తుంది. అందుకని చెప్పి బాబు గారు ఇప్పుడు తీసుకున్న నిర్ణయం ఏంది? రాష్ట్రం మొత్తం ఒక సంవత్సరం రోజులు సంక్షేమ పథకాలు ఆపి రాజధాని ముఖ్యం అని చెప్పి బాబు గారు ప్రజెంట్ ఇప్పుడు తీసుకున్న నిర్ణయం. అందుకని చెప్పి చాలామంది అడుగుతున్నారు, బాబు గారు వచ్చినాక మేనిఫెస్టోలు ఇచ్చిన హామీలన్నీ పక్కదారి మళ్లించాడు, అందుకనే ఒక మేనిఫెస్టో ఇచ్చిన హామీ ఏ ఒక్కడు కూడా అమలు చేయలేదని చెప్పి బాబు గారి మీద విమర్శలు చేస్తున్నారు. ఓకే, నేను కూడా బాగా ఆలోచించాను, బాబు గారిని ప్రతిపక్ష హోదాలో ఉన్న వాళ్ళందరూ ఎందుకు విమర్శిస్తున్నారు? రాష్ట్రంలో ఉన్న పేద ప్రజలు కూడా చాలామంది చూస్తున్నాను కదా సోషల్ మీడియాలో వ్యతిరేకిస్తున్నారు. సో ఇలా ఎందుకు వ్యతిరేకిస్తున్నారని చెప్పి బాగా ఆలోచించా. సంక్షేమ పథకాలు ఇస్తామని చెప్పాడు, ఇప్పుడు ఇవ్వట్లేదు. ఆ రోజు చెప్పడం ఎందుకు, ఈరోజు ఇవ్వకుండా ఎందుకు ఉన్నాడు మౌనంగా అని చెప్పి చాలామంది మాట్లాడుతున్నారు. సంక్షేమ పథకాలు ఇచ్చుకుంటూ పోతే రాష్ట్రం పూర్తి స్థాయిలో వెనక్కి వెళ్ళిపోద్ది. మన రాష్ట్రంలో ఉన్న యువతి యువకులు కూడా ఎప్పట్లాగే పక్క రాష్ట్రాలకు వెళ్ళి ఉద్యోగాలు చేసుకోవాల్సిన పరిస్థితి. ఒకసారి ఆలోచించండి. యువతి యువకులకి మన రాష్ట్రంలో నుండి ఉద్యోగాలు కావాలి, మన రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే మనకు ముఖ్యంగా ఇప్పుడు కావాల్సింది రాజధాని అభివృద్ధి. ఏ ఒక్కరైనా సరే మన రాష్ట్రం అభివృద్ధి కావాలని కోరుకోండి, మనం తరపున వీలైనంత సహాయం చేయండి రాజధానికి. అంతేగాని రాజధాని అభివృద్ధిని అడ్డుకుంటే మటుకి పూర్తి స్థాయిలో మన పిల్లల భవిష్యత్తు నాశనం అయిపోతుంది. అలాంటి పరిస్థితి రాకుండా మనం కూటమి ప్రభుత్వానికి సహకరించాలి. మనం కానీ కూటమి ప్రభుత్వానికి సహకరించకుండా మన ఇష్టానుసారంగా మనం వ్యవహరించుకుంటూ ప్రతిపక్షానికి సపోర్ట్ చేసుకుంటూ పోతే మటుకి మన రాష్ట్రం పూర్తి స్థాయిలో వెనక్కి వెళ్ళిపోతుంది. మనకిప్పుడు కావాల్సింది సంక్షేమ పథకాలు కాదు, మన రాష్ట్రం అభివృద్ధి. బాగా ఆలోచించండి. సంక్షేమ పథకాలు వీలు కాదు, ఎవరు వచ్చినా ఇస్తారు. కానీ మన రాష్ట్రం మట్టికి వెనకబడిపోతూనే ఉంటుంది. మన రాష్ట్రంలో ఉన్న యువత యువకులు పక్క రాష్ట్రాలకి వెళ్ళి ఏదో ఒక ఆఫీసుల దగ్గర సెక్యూరిటీ గార్డులకు పనిచేయాల్సిన పరిస్థితి, లేదా ఆఫీస్ బాయ్. ఎందుకు అలాంటి పరిస్థితులు ఎందుకు రావాలి? బాగా ఆలోచించండి. కూటమి ప్రభుత్వం మేనిఫెస్టో ఇచ్చిన హామీలు ఒక సంవత్సరం నాకు తెలిసి ఇవ్వలేదు. ఈ సంవత్సరం అయితే పూర్తి స్థాయిలో కష్టం. నెక్స్ట్ ఇయర్ అయినా సరే మేనిఫెస్టో ఇచ్చిన హామీలు నెరవేర్చాలని కోరుకుంటూ, అదేవిధంగా హామీలు ఒక పక్క అమలు చేసుకుంటూ రాజధాని పూర్తి స్థాయిలో డెవలప్ చేయాలని చెప్పి కూటమి ప్రభుత్వాన్ని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. Thank you.